అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో 4,500 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ యొక్క నిర్ణయం అయితే అంటే వీటిపైన అయితే చర్చించడం జరిగింది. డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, నిర్ణయం అయితే మనకు ప్రకటించడం అంటే చర్చించడం జరిగిందనమాట. చర్చించి త్వరలోనే ఈ డబ్బుల విడుదలకు కూడా ఆమోదం అయితే తెలుపుతామన్నారు. నిధుల కొరత అయితే ఉందని నిధులన్నీ కూడా సమీకరించుకున్న తర్వాత మనకి యొక్క నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తామని, డేట్ అయితే అధికారికంగా ఫిక్స్ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి, ఈ పథకాన్ని అమలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదల చేయాలని ఇప్పటికే ఆదేశాలు వచ్చాయి. కాబట్టి రైతులందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ముఖ్యంగా చూసుకుంటే ముందుగా ఈ రైతులకు మాత్రమే, ఇలా ఉన్నటువంటి అకౌంట్లకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ విషయాన్ని చర్చించినప్పటికీ కూడా మనకి ఇంకా డేట్ అనేది విడుదల చేయలేదన్నమాట. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు ఆమోదం తెలపాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు సిద్ధమైపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలలో ఎటువంటి ఇబ్బంది ఉండదని, అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే తప్పకుండా విడుదల చేస్తామని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా ఉన్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఇవన్నీ కూడా మీకు అప్డేట్లో ఉంటేనే మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు అయితే ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరింత సమాచారాన్ని అంటే మరిన్ని పథకాల ద్వారా మీకు డబ్బులు వేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పకుండా సంక్రాంతి కానుకగా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈ పథకాలకు అప్లై చేసుకున్న వారు మరింత అప్డేటెడ్గా ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ వీటికి అప్లై చేసుకోవడానికి కూడా చూడండి. మీరు లబ్ధి పొందితే మీకు మరింత పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. నేరుగా మీ అకౌంట్లోకే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇక దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికి 2 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక మూడో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులకు తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చర్యలు అయితే తీసుకుంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుంది రైతులందరికీ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా అనేక పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ కూడా అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క మీరు ఈ ఫోన్ నెంబర్ కనుక అప్డేట్ చేసుకుంటే మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ఎక్కడైతే కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వారి జాబితాను కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎందుకంటే త్వరలోనే డబ్బులు పడతాయండి. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒక్కొక్క మనకు రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున ఇవ్వడానికైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000, మొత్తం 20,000 రూపాయలు అయితే రైతులకైతే వస్తాయన్నమాట. ఇక డబ్బులు ఈ యొక్క రైతులకు జమ అయ్యే నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మరొకసారి అయితే సూచించడం జరిగింది. అలాగే చాలామంది రైతులు అయితే ఇంకా దరఖాస్తు చేసుకోలేదని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఎందుకంటే ప్రభుత్వాలు మామూలు రైతులకు ఇస్తారు, అలాగే కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేవారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా అప్లై చేసుకోవాలి. మామూలు రైతులైతే కనుక మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కౌలు రైతులు అయితే కనుక మీరు ముందుగా CCRC కార్డుకు దరఖాస్తు చేసుకోవాలి. మీ వ్యవసాయ సహాయకుల ద్వారా రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ CCRC కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఈ CCRC కార్డుకు మీ యొక్క భూ యజమాని, మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో వారి యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అలాగే వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారందరికీ కూడా అర్హుల లిస్టులో పేర్లు అయితే విడుదలవుతాయి. ఈ నెల చివరి నుంచి విడుదలవుతాయి. ఇక వచ్చే నెల మొదటి వారంలో మళ్ళీ కూడా PM Kisan కింద 19వ విడత నిధులు అయితే వస్తాయి. ఈ 19వ విడత నిధుల నుంచి కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఒకేసారి PM Kisan కింద 6,000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 మొత్తం డబ్బులు అయితే మీకు జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది.